ఎంతసేపు త్రిత్వం త్రిత్వం త్రిత్వం, ఏకత్వం ఏకత్వం ఏకత్వం. ఆ త్రిత్వం అనే పదం కనబడదు బైబిల్లో, ఏకత్వం అనే పదం కనబడదు మనకి బైబిల్లో. ఏమండి, బొమ్మను చూపించి దానికి మళ్ళీ ఈక్వేషన్లు అండి, పనికిరాని ఈక్వేషన్లు. ఏంటా ఈక్వేషన్? 1 × 1 × 1 ఏమవుతుంది? 1 కదా. ఏమండి, 1 × 1 × 1 1 అంటే ఈక్వేషన్ లెక్కలు తీసుకొస్తావు బైబిల్ దగ్గరికి. ఏమండి, అంటే 1 + 1 + 1 3 అయితే ఏమండి, 1 + 1 + 1 3 కదండి. ప్లస్ ఎందుకు చెయ్యాలి, మైనస్ ఎందుకు చెయ్యాలి, ఏమండి ఇంటూ ఎందుకు చెయ్యాలి అనేది వీళ్ళకి తెలీదు. ఏమండి, ఇప్పుడు బైబిల్ 3 అనే సంఖ్య చెప్పకపోతే 1 2 3 అని మనం ఎందుకు మాట్లాడతామండి? అంటే దేవుడికి మనుష్యులకు అర్థమయ్యే భాషలు చెప్పడం రాదా? ఏమంటే దేవుడికి మనుష్యులకి నేను ఎలా చెప్పాలి, వీళ్ళు కన్ఫ్యూజ్ చెయ్యాలని దేవుడు అనుకుంటాడా? తన్ను తాను అర్థమయ్యే విధానంలో తాను కనుపరుచుకుంటాడు దేవుడు. కన్ఫ్యూజ్ చేసాడు ఆయన. నాయనా, నేను తండ్రిగా ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, కానీ నేను తండ్రిగాను తర్వాత కుమారుడిగాను కనబడతాను, ఆ తర్వాత పరిశుద్ధాత్మగాను కనబడతాను, కానీ మాత్రం నేను ఒక్క దైవాన్ని మాత్రమే అని ప్రజలను సందేహింపచేసే వ్యక్తి కాదు. మన తండ్రిలో చాలా స్పష్టత ఉంది, చంచలత్వం లేదు మన తండ్రిలో, అసత్యం లేదు మన తండ్రిలో. నిజాన్ని చెబుతాడు. 1 + 1 + 1 ముగ్గురు కనబడుతున్నారు కాబట్టి ముగ్గురని చెప్పాలా? వీళ్ళు దాన్ని తప్పని చెప్పి దాన్ని కొత్త సిద్ధాంతం తీసుకొచ్చినాడు. 1 × 1 × 1 1 × 1 × 1 ఎందుకు చేయాలి? 1 + 1 + 1 ఎందుకు చేయకూడదు? అక్కడ 3 ఉన్నాయి కాబట్టి, ముగ్గురు కనబడుతున్నారు కాబట్టి, బైబిల్ ముగ్గురిని చెప్పింది కాబట్టి ఎందుకు 1 × 1 × 1 చేయాలి అంటే ఏదో వీళ్ళు అనుకున్న సిద్ధాంతాన్ని అమలు చేయటం కోసం ఇటువంటి తప్పుడు లెక్కల విధానాన్ని కూడా ఏదో తామేదో జ్ఞానులు అనుకొని ఈ విధంగా అయితే నిజమవుతుంది అనుకొని ఏమండి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏమండి, తండ్రి, కుమారుడు, మనవడు ముగ్గురు ఉన్నారు. ఏమండి, తండ్రి ప్లస్ కుమారుడు ప్లస్ మనవడు ముగ్గురు అవుతారా ఒకటి అవుతారా చెప్పండి? ముగ్గురు అవుతారు. తండ్రి ఇంటూ మనవడు ఇంటూ తండ్రి ఇంటూ కుమారుడు ఇంటూ మనవడు వేద్దాం, పని వాళ్ళ దాగే ముగ్గురు వ్యక్తులు నిలబెట్టి ఇంటూ పెడదాం. ఏమండి ఏమండి ఒకటిలో నుంచి 3 విభాగిస్తే వచ్చేది ఎంత? ఏమండి, వీళ్ళు ఒకటిలోని ముగ్గురుగా చూపిస్తూ ముగ్గురికి లేదు మళ్ళీ ఒకటి అంటారు. నిజానికి అక్కడ ఉన్నది ముగ్గురు, అక్కడ ఉన్నది ముగ్గురు. ఆ ముగ్గురు అన్నది ఏంటో మనం వెళదాం బైబిల్లోకి, ఎందుకంటే వీళ్ళు పాత నిబంధనలో కూడా ఎలా అపార్థాలు చేస్తున్నారనేది మనం చెప్పాలి కదా.
ఆదికాండం తొలి అధ్యాయం నుంచి ఆయన ఏమని మాట్లాడుకుంటూ వస్తున్నాడు, ఇవన్నీ మనం చూడాలి కదా. కనుక ఒక తండ్రి, ఒక కుమారుడు, ఒక మనుమడు, ముగ్గురు వ్యక్తులు ఉంటే ఈ ముగ్గురిని ఒకవేళ మీరు ఇంటూ చేసినా ప్లస్ చేసినా చివరికి తేలే రిజల్ట్ కళ్ళ ముందు కనిపించేది ముగ్గురు వ్యక్తులు. తండ్రి వేరేగా కనబడుతున్నాడు, కుమారుడు వేరేగా కనబడుతున్నాడు, పరిశుద్ధాత్మ వేరేగా కనబడుతున్నాడు. అందుకే దానికి వీళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి? ఏమండి, నిత్యత్వం ఇంటూ నిత్యత్వం ఇంటూ నిత్యత్వం అంటే ఒక్క నిత్యత్వమే, అంటే నిత్యుడు ఒక్కడే దేవుడు. అలా అనుకుంటే మరి మనం కూడా నిత్యులమే. మనల్ని ఎందుకు నిత్యత్వంలో కలపరు? ఇప్పుడు మనం కూడా నిత్యులం అయినప్పుడు మనం ఎందుకు ఒక్కటిగా లేము? మనం ఎందుకు ఇన్ని లక్షల కోట్ల మందిగా కనబడుతున్నాం? ఆయన పిల్లలుగా మనమంతా ఇంతమంది దైవాలుగా ఎందుకు ఆయన మనల్ని ప్రకటిస్తున్నాడు? అంటే వాళ్ళ నిత్యత్వం అనుకున్న సిద్ధాంతంలోని తప్పులు, వాళ్ళ ఏకత్వం అనుకున్న సిద్ధాంతంలో తప్పులు, చివరికి వాళ్ళ త్రిత్వవాదమే ఒక అబద్ధంతో ప్రారంభమే బైబిల్నే మార్చిపడేసిన తప్పుడు సిద్ధాంతం వాళ్ళది. బైబిల్లో కలపకూడదన్న విషయానికి ఆరంభం వాళ్ళు కలిపేశారు. దానికి చరిత్ర సాక్ష్యం, దానికి తెలుగు బైబిల్ సాక్ష్యం, దానికి ఇంగ్లీషు బైబిల్ ప్రత్యక్ష సాక్ష్యం వాళ్ళ మీద. ఇలాంటి కుట్రలు వాళ్ళు చేసినా దీని మీద మాట్లాడరు. ఎందుకంటే దీని మీద నోరు విప్పామో టోటల్గా మన పునాదులు కదిలిపోతాయి. ఒక్క దేవుడని ఎప్పటి వరకు నమ్ముకుంటున్న సిద్ధాంతాలన్నీ కుప్పకూలిపోతాయి. పిచ్చోళ్ళారా, ఒక్క దేవుడు అన్నది నిజమేనర్రా, కానీ ఆ ఒక్క దేవుడు తండ్రి. క్రొత్త నిబంధన ఎంత స్పష్టంగా అందరికీ అర్థమయ్యే భాషలో అందరికీ తండ్రి అయిన దేవుడు ఒకడే. ఆయన తండ్రి అని పేరు పెట్టింది. మరొక దేవుడున్నాడు, ఆయన కుమారుడు. మరొక దేవుడున్నాడు, పరిశుద్ధాత్ముడు. వాళ్ళిద్దరూ తండ్రికి ఏమవుతారో అన్న ఎన్నో వచనాలు బైబిల్లో మనం చూపించాం. వేటి మీద మాట్లాడకుండా ఎంతసేపు వీళ్ళు ఏమండి ప్రజల దగ్గర బెచ్చమెత్తుకోవడానికి ఆ బెచ్చం గూర్చిన డిస్కషన్ తప్ప మరొకటి లేదు వాళ్ళకి. ఎందుకంటే నో బేస్, బేస్లెస్. దేవుని పిల్లలారా, కనుక ఈ త్రిత్వ సిద్ధాంతవాదుల వాదం ప్రారంభమే తప్పు.